ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. చాలామంది సొంత బిజినెస్, ముఖ్యంగా షాప్స్, అది రియల్ ఎస్టేట్ కావచ్చు, గోల్డ్ షాప్ కావచ్చు, సూపర్ మార్కెట్ కావచ్చు, ఎనీవన్ ఇండివిజువల్ బిజినెస్ చేస్తున్న వారు చాలామంది ఎలా ఉంటారంటే, వాళ్ళ ఆఫీస్ కావచ్చు, ఛాంబర్ కావచ్చు, వాళ్ళ సపరేటు పార్టీషన్లో ఉన్న ఇంకో మరో ఆఫీస్ కావచ్చు, చైర్ ఉంటుంది, ఆఫీస్ చాలా బాగుంటుంది, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు కూర్చున్న దగ్గర దేవుడు పటాలు అయితే ఉంటాయి. ఎక్కడో మూల భాగానో ఈ మూల భాగానో ఓ చిన్నది ఉండాలి కాబట్టి పెడతారు. కానీ అది అంత కరెక్ట్ కాదు. ఎక్కడైతే మనం ఉన్నామో ఆ స్థాయిలో మనం సొంత షాప్లో మనం కూర్చుంటున్నామని అంటే ఆ దేవుడి దయ మన మీద ఉన్నట్టే. అయితే ఎవరైనా ఆఫీస్ లేదా షాప్స్ ఎనీవన్ ఏదైనా కావచ్చు, ఇండివిజువల్గా ఉన్నప్పుడు ఇలా చైర్ ఉంటుంది, అందరికీ చైర్ ఉంటుంది. ఇలా చైర్లో కూర్చున్నప్పుడు, ఇలా కూర్చుంటే మనం ఇలా కూర్చున్నప్పుడు ఎదుటివారు మన వైపు వచ్చి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు మనం చూస్తూ మాట్లాడతారు. అలాగే మనం కూర్చున్న తర్వాత మన తల భాగం పై భాగం నుంచి మీరు కొలిసే దైవం ఎవరైనా కావచ్చు, ఆ వెంకటేశ్వర స్వామి కావచ్చు, జీసస్ కావచ్చు, అల్లా కావచ్చు, మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు. అయితే ఒక పటం మన తల పై భాగాన ఉండాలి. అలాగే మనం ఇలా కూర్చున్నప్పుడు ఆ పటానికి వచ్చే కాళ్ళు మన నెత్తి భాగాన ఉన్నట్టు, మన తల పై భాగాన ఉన్నట్టు సెట్ చేసుకోవాలి ఫ్రేమ్ని. అలా మన ఆఫీస్లో మనం కూర్చున్నప్పుడు మన తల పై భాగంగా ఉన్న దేవుడు పటం పాదాలు మన తల దగ్గరకు వచ్చినట్టు ఉంటే అది చాలా శ్రేయస్కరం. ఆ బిజినెస్ అద్భుతంగా ఉంటుంది, ఆ బిజినెస్ ఎదుగుదల ఉంటుంది, ఆ బిజినెస్లో లాసులు రావు, ఆ బిజినెస్ తిరిగి చూడొద్దు. దానికి మరో అర్థం ఏంటంటే, నేను ఎలా కూర్చున్నాను ఎగ్జాంపుల్, నా దగ్గరకు వచ్చిన కస్టమర్ నా ఆపోజిట్ పొజిషన్లో కూర్చుంటారు. వాళ్ళు నాతో మాట్లాడుతున్నప్పుడు నా తల పై భాగాన ఉన్న దేవుడు కూడా వాళ్ళ సజెషన్లో ఉంటారు. అంటే నేను ఏదన్నా మాట్లాడినా, వాళ్ళు నాతో ఏదన్నా మాట్లాడినా కూడా పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది.
అదేవిధంగా ఇలా నేను కూర్చున్నప్పుడు నా ఎదురుగా వచ్చి కూర్చున్నవారు నాకు వీలున్నంత వరకు నేను చెప్పే మాటకి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది, నేను చెప్పేదే వింటారు. అనగా మీ ఆఫీసులో మీరు తల పై భాగాన్ని పెట్టుకున్న దేవుడి ఫోటో కింద మీరు కూర్చొని మాట్లాడితే దానికి ఎక్కువ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ వాళ్ళ బిజినెస్ ఏదైనా పర్వాలేదు, వాళ్ళ దేవుడు ఏదైనా పర్వాలేదు, ఖచ్చితంగా వాళ్ళ తల పై భాగాన దేవుడి ఫోటో ఒకటి ఉంచడానికి ఖచ్చితంగా ప్రయత్నించండి. కృష్ణార్పణం.